ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాల పురోగతిపై అధికారులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించిన పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి. హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండల పరిధిలోని ఎంపీడీఓ కార్యాలయం నందు మండల పరిధిలో గ్రామాల్లో జరుగుతున్న ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులపై సంబంధిత శాఖ అధికారులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులతో పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అర్హులైన ప్రతి పేదవారికి ప్రాధాన్యత క్రమంలో ఇందిరమ్మ ఇండ్లను దశలవారీగా మంజూరు చేస్తామని అన్నారు.